హాయ్ అండి అందరికీ. ఇవాళ నేను వచ్చేసి మునక్కాయ ఎగ్గు కర్రీ చేస్తున్నానండి. అందులో ఇదిగో ముందుగా గుడ్లు ఉడకబెట్టుకోవాలి. కొంచెం నూనె వేసి కడాయి పెట్టుకొని నూనె వేసి కొంచెం వేసుకోవాలి ముందు. అందులో కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకోవాలి. వేసుకొని ఉడకబెట్టి పెట్టుకున్న పక్కకు పెట్టుకున్న గుడ్లు మనము అవి ఎర్రగా వచ్చే వరకు వేయించేసుకోవాలి. అందులో మంచిగా ఎర్రగా రావాలి గుడ్లు. ఇప్పుడు మనం ముందుగా ఒక మూడు ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను, సన్నగా కట్ చేసి. మూడు పెద్ద ఉల్లిపాయలు అండి. ఇదిగో గుడ్లు వేసుకున్నాం కదా, గుడ్లు కొంచెం ఎర్రగా వచ్చే వరకు మంచిగా వేయించుకోవాలి. అందులో వేయించుకొని ఇంకా చూడండి ఇట్లా కలిపేసుకోవాలి వాటిని. ఇట్లా మొత్తం ఉప్పు కా కారము పసుపు మొత్తం అట్లా ఎగ్స్కు మొత్తం పట్టాలి. ఎగ్స్కు కొంచెం కాట్లు పెట్టి వేసుకోవాలి. అవి కాట్లు పెట్టి వేసుకొని మంచిగా ఇప్పుడు అయినాయి కదా, ఇప్పుడు తీసి పక్కకు పెట్టుకోవాలి. ఒక మూడు ఉల్లిపాయలు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే అదే అదే కడాయిలో ఇప్పుడు రెండు స్పూన్ల నూనె వేసుకుందాం. అందులో నూనె వేసుకొని ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుందాము. అవి వచ్చేసి మూడు ఉల్లిపాయలు అండి. మూడు ఉల్లిపాయలు ఇప్పుడు అవి ఎర్రగా కొంచెం మగ్గిన తర్వాత మనం అందులో మునక్కాయలు వేసుకోవాలి. అవి కొంచెం మగ్గినాక చూడండి, ఇది ఇది ఇట్లా కలుపుకొని కాసేపు ఉంచుకోవాలి వాటిని. నాలుగు ఇట్లా అయినాయి కదా. ఇట్లా అయినాక కొంచెం మనము అదిగోండి ఇట్లా అయినాక ఇప్పుడు మునక్కాడలు వేసుకోవాలండి. అందులో ఒక మూడు మునక్కాడలు తీసుకున్నాను నేను, ఇట్లా కట్ చేసి వేసేసుకున్నాను నేను. అవి కూడా ఇట్లా మగ్గాలండి. అవి మగ్గి మంచిగా మునక్కాడలు వేసినాక ఉల్లిపాయలు కూడా పేస్ట్ లాగా అవుతాయి మనం మగ్గ పెడితే మంచిగా. ఇట్లా అయినాయి కదా. ఇప్పుడు కలిపేసుకొని కొంచెం మనము మూత పెట్టుకుందాం. వాటి మీద మూత పెట్టుకొని అదే ఉల్లిపాయలు అనేది పేస్ట్ లాగా అయినాక మనకు చూడండి ఇట్లా పేస్ట్ లాగా అవుతాయండి.
ఉల్లిపాయలు ఇట్లా పేస్ట్ లాగా అయితే మునక్కాయలు కూడా మంచిగా ఉడికిపోయినాయి దాంట్లోనే. ఇప్పుడు అందులో కొంచెం అల్లం వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక స్పూను. ఇప్పుడు ఎల్లిపాయలు కచ్చాపిచ్చ దంచి వేసేసుకోవాలండి. అదే టేస్ట్ గురించి అండి వేసుకోవడము, బాగుంటుంది. అట్లా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎల్లిపాయలు కచ్చాపిచ్చ దంచి వేసుకుంటే. ఇట్లా అయినాక కొంచెం కొంచెం పచ్చివాసన పోయింది కదా, ఇప్పుడు అలా కొంచెం పసుపు, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అది కూడా మొత్తం పచ్చివాసన పోయేదాకా అట్లా చేసుకోవాలి. నూనెలో అట్లా ఫ్రై చేసుకోవాలి మొత్తం. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల కారం అండి. ఇది అంటే టేస్ట్కి సరిపడా మనం కారం వేసుకోవాలి. ఇది కూడా మగ్గాలి. ఇప్పుడు కొంచెం మగ్గినాక ఇందులో అయితే టమాటాలు వేయట్లేదండి నేను. టమాటా లేదు, చింతపండు లేదు, ఓన్లీ చింత చింత చిగురుతోనే చేస్తున్నానండి. ఇది ఇది వచ్చేసి దీని కాంబినేషన్ బాగుంటుందండి మనకు చింత చిగురుతోని చాలా బాగుంటుంది. చూడండి, ఇది ఇప్పుడు కొంచెం మరీ ఎక్కువ కాదండి, ఒక పిరికడంతా తీసుకొని, లేకుంటే పుల్లగా అయిపోతుంది కర్రీ మొత్తం పుల్లగా అయిపోతుంది కూర. ఒక పిరికడంత తీసుకొని దాన్ని నలిపి కడిగి నలిపి వేసేసుకోవాలి అందులో. అది కూడా కొంచెం మగ్గాలి. మంచిగా మగ్ మగ్గినాక చింత చిగురు కూడా మగ్గినాక మనము అందులో వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి అందులో. చూడండి మగ్గుతుంది కదా, ఇలా మగ్గిపోయింది కదా. మగ్గినాక ఇప్పుడు వాటర్ వేసుకోవాలండి అందులో. ఒకసారి కలిపేసుకొని వాటర్ వేసుకొని ఉప్పు కొంచెము, అంటే ఉప్పు ఒక స్పూన్ అండి టేస్ట్కి సరిపడా. ఇప్పుడు కొన్ని నీళ్ళు పోసేసుకొని కలిపేసి కొంచెం ఉడకనియాలి. ఒక రెండు నిమిషాలు ఉడకనియాలండి అది.
ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం మనం. మూత పెట్టేసుకొని దాన్ని ఉడకనేయాలి ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు చూద్దాము. ఎందుకంటే అట్లా అయింది కదా. ఇప్పుడు ఎగ్స్ వేసేసుకుందాం. ఇలా ఒక్కసారి అట్లానే ఎగ్స్ వేసేసుకోవాలి. అందులో కొంచెం కరివేపాకు అనేది, ఎందుకంటే మధ్యలో ఎందుకు వేసానంటే దాని వాసన కరివేపాకు మొత్తం స్మెల్ వస్తుంది కదండి మంచిగా. దాని ఫ్లేవర్ అనేది ఎగ్స్కు వాటికి కర్రీలో దిగుతుంది, మంచిగా స్మెల్ బాగా వస్తుందండి ఇట్లా వేసుకుంటే. నేనైతే నాలుగు గుడ్లు తీసుకున్నాను. నాలుగు గుడ్లు అయితే వేసానండి నేను, చూడండి. వేసి ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు అట్లా పెట్టేద్దాము. మూడు నిమిషాలు అయిన తర్వాత చూద్దాము. ఇట్లా ఉడికింది కదా మొత్తం, చూడండి ఇలా ఉడికిపోయింది. ఇప్పుడు ఇలా ఒక స్పూను ధనియాల పొడి వేసుకుందామండి. మంచిగా ఉడుకుతుంది. అదిగోండి ఒక స్పూను ధనియాల పొడి. నేనైతే ఇట్లా ఇందులో ఎటువంటి గరం మసాలా అయితే వేయలేదండి. ఇలా చేస్తే అయితే కూర సూపర్ వస్తుంది, మస్తు టేస్ట్గా ఉంటుంది ఇది. మునక్కాయలు ఎగ్ కర్రీ ఇలా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. చింత చిగురు వేసుకుంటే చాలా టేస్ట్. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేద్దామండి. కొత్తిమీర వేసి ఒక రెండు నిమిషాలు అట్లా మగ్గ పెట్టేసుకొని, ఎందుకంటే కొత్తిమీర వేసేసాం కదా, ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు అయిపోయిందండి. అదిగోండి అట్లా అయిపోయింది కదా. మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇదిగో మొత్తం తిక్కగా గ్రేవీ వచ్చింది కదా బాగా. ఇలా అవుతుందండి కూర అంతా మంచిగా అయిన తర్వాత ఇట్లా గ్రేవీ తిక్కగా వచ్చినాక మనం స్టవ్ ఆపేసుకోవాలి. ఆపేసుకొని ఒక బాక్స్లో తీసుకోవాలండి దాన్ని అయితే. అదిగోండి అలా మొత్తము అదిగోండి అట్లా తీసుకోవాలి.
మా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?